అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నక్తం అంటే ఏంటి? నక్తం ఉపవాసం కార్తీక మాసంలో చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంటే మనకున్నటువంటి కష్టాలన్నీ తీరిపోవాలి, మనకి రావాల్సినటువంటి డబ్బులు రావాలి, మన వ్యాపారం బాగుండాలి, మన ఆరోగ్యం బాగుండాలి, పిల్లలు చెప్పిన మాట వినాలి, ఇలా ఏదైనా సరే నక్త ఉపవాసంతో మనం అన్నీ పొందుతాము అని చెప్పి సాక్షాత్తు మహాస్వామి వారే చెప్పారు. అందుకని నక్తాల్ లేదా నక్తం ఉపవాసం అంటే ఏంటంటే, ఆ రోజు ఏ రోజైతే మీరు ఉపవాసం చేయాలి అనుకుంటున్నారో ఆ రోజు పొద్దున తలస్నానం చేసి కార్తీక దీపారాధన, అన్ని పూజ శివారాధన అన్నీ చేసుకుని, వీలైతే శివాభిషేకం కూడా చేసుకుని, ఇంట్లో శివలింగం ఉంటే మరీ మంచిది, లేకపోతే దేవాలయంలో అభిషేకం చేసుకుని అప్పుడు ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. ఎటువంటి ఆహారము తీసుకోకూడదు. ఆ రోజంతా కూడా శివనామ స్మరణతోటి, అలాగే కార్తీక పురాణంతో చదవడం, శివ పురాణం వినడం, లేదా శివ పురాణం చదవడం, ఇలాగా శివారాధనతో చేసి ఆ రోజు సాయంకాలం చంద్రోదయం అయ్యాక చంద్రుణ్ణి చుక్కని చూసి మళ్ళీ స్నానం చేసి అప్పుడు దే దేవుడి దగ్గర దీపారాధన చేసుకుని అప్పుడు మీరు భోజనం చేయడం అన్నమాట. అది నక్తం అంటే, నక్తాల ఉపవాసం అంటే. ఈ మధ్యలో మరి అనారోగ్య కారణాల వల్ల మేము చేయలేకపోతుంటే అలాంటి వాళ్ళు అసలు ఉపవాసం చేయడం మానేయండి. లేదంటే ఉపవాసం చెయ్యాలని ఉంది అనుకున్న వాళ్ళు పాలు పళ్ళు మాత్రమే తీసుకోవచ్చు, అంతేగాని ఫలహారం తీసుకోవడం కానీ, లేకపోతే ఉపాహారం అయినా ఉప్మాలు, లేకపోతే సగ్గుజావా ఇలాంటివి తీసుకోవడం కానీ చేయకూడదు. పాలు పళ్ళు తీసుకోవచ్చు, రోజంతా మాత్రం ఉపవాసం ఉండే తీరాలి. అలా అయితేనే నక్తాలు ఉపవాసం అంటారు. అటువంటి ఉపవాసానికి అసలు జరగని పని అంటూ ఉండదు అనమాట. మీరు సంకల్పం చెప్పుకొని నెల్లాళ్ళు నక్తాలు ఉపవాసం చేసిన వాళ్ళకి తిరుగులేదు. కాకపోతే కొన్ని ప్రత్యేక సందర్భాలలో, అంటే నాలుగు సోమవారాలు, రెండు ఏకాదశులు, ఒక పౌర్ణమి, ఒక అమావాస్య, ఒక నాగుల చవితి, ఇలా ప్రత్యేక పండుగల దినాలు అవి ఉన్నాయి కదా, ప్రత్యేకమైన రోజులు. అటువంటి రోజులలో అయినా కనీసం మీరు నక్తాల ఉపవాసాన్ని చేయండి, అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని పొందండి. అంతేకాదు, ఏ కోరిక తీరాలి అన్నా దానికి ఒకే ఒక పరిష్కారం ఈ కార్తీక మాసంలో నక్తాల ఉపవాసం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.